1.5 అవర్ వాళ్ళు, ఒక
ఎవరైనా కానీ రెండు పెడతాం. ఈ కార్ దగ్గర ఒక జుంబో వేయాలి. జుంబో వేసి కోలాటం ఉంటుంది, జుంబో.
ఈ కంటెస్ట్ చేసే వాళ్ళని, పాత జిల్లా వాళ్ళని కూడా 10 మందిని మొత్తం పిలిచాము. తిరుపతి ఎంపీ nellore. మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ 40 మంది వేద పండితులతో జనవరి 20 శనివారం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కొడవలూరు మండలం నార్తురాజుపాళెం గ్రామంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపడుతున్నాం. ఈ కార్యక్రమాలు 1,00,108 కొబ్బరికాయలు, 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. పేదల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దుష్టశక్తుల బారి నుండి, నరరూప రాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను ప్రార్థిస్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితి జనసేన ఇద్దరు కూడా ఒకటే, బీజేపీతో కాంగ్రెస్ పార్టీతో కూడా మంతనాలు జరుపుతా ఉన్నారు. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారనే ప్రచారం మొదలుపెట్టి అందరూ ఏకమైపోతున్నారు. ఎంతమంది ఏకమైనా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజల్లోకి ఒక్కడిగానే వస్తాడు, సింగిల్గానే వస్తాడు. మాకు పొత్తులు అవసరం లేదు, మా పొత్తంతా కూడా పేద ప్రజలతో. వాళ్ళ అండ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, అంతకు మించి పైన ఉన్న కుటుంబాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు. పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నారు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును.
గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
దీనికి తోడు దేవుడికి కూడా పూజా కార్యక్రమాలు చేపట్టాం. భగవంతుని ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని పెద్ద ఎత్తున శనివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. పాత జిల్లాతో పాటు కొత్త జిల్లాతో కలుపుకొని 10 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులను, తిరుపతి, nellore పార్లమెంటు ఎంపీగా పోటీ చేయబోయే క్యాండిడేట్స్ను కూడా ఆహ్వానించాం. పూజా కార్యక్రమం అనంతరం వేద పండితుల చేత వాళ్ళని ఆశీర్వదించి ప్రసాదాలు ఇచ్చి అన్ని దగ్గరలో కూడా విజయం సాధించాలని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి అనుకున్నాం. అందరూ కూడా మన నియోజకవర్గమే కాదు, జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదించాలి. కుటుంబ సభ్యులతో రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, పత్రికా విలేకరులు కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీకు కూడా స్వాగతం పలుకుతున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్ను కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం.